హాయ్ అందరికీ, ఈరోజు అయితే మేము మందు కొట్టడానికి వెళ్తున్నాం. రెండో రోజు ఈరోజు. మామ, మీ పొలాల్లో ఏం పంట వేశారు, ఎలా ఉంది చేను చూసి కామెంట్ చేయండి మామ.
భలే. 4 నెలలు ఉన్నాయా? వస్తాయా?
మీవి ఎలా ఉన్నా కామెంట్ పెట్టండి. మా తమ్ముడు అయితే నీళ్ళు పట్టుకురాని పోయినాడు. అగ్రోజెట్ మామ, ఇది కుల్ఫీ. మేము కొట్టే మందులు పత్తికి డెవలప్. ఈ రెండు వచ్చేసి మనకి బాగా గ్రోత్కి, పూత రాలకోకుండా ఉంటాయి మామ. మందు కొట్టేస్తున్నాం. మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్, మందు కొట్టడం అయిపోతే మందు కొట్టేది అయితే అయిపోయింది మామ.
అయిపోయింది మామ. మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా.
చూడండి మామ, మా తమ్ముడు అక్కడ తిప్పుకొని పోతున్నాం మామ.
మా తమ్ముడు అయితే నవ్వుతున్నాడు వీడియో తీస్తుంటే.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఏ బీచ్.
ఇదే మామ మా బండి. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఏమో ఎలా ఉంది మీ పొలం, ఎలా ఉంది ఎలా లేదు చూసి కామెంట్ చేయండి మామ. మా ఊర్లో రోడ్లు అసలు బాగున్నాయి లేవు. చూడండి మామ ఎలా ఉండవో. మీ ఊరు రోడ్లు కానీ ఇలాగే ఉన్నాయా? మీ ఊర్లో సర్పంచ్ ఎవరు కామెంట్ చేయండి మామ. ఓకే మామ, ఇంటికైతే వచ్చేసాం. బాయ్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you all. జై హింద్, జై జవాన్, జై కిసాన్, రైతే రాజు.
అంతేకాకుండా.
అలాగే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.